ఈరోజు ఏం ఫ్యాక్ట్ చేద్దాం అనుకుంటున్నావు?
Bulb history.
ఏంటి, థామస్ అల్వా ఎడిసన్ కనిపెట్టారని చెప్తావా?
అది 7th class చిన్నపిల్లడిని అడిగినా చెప్తారు. కానీ ఫస్ట్ బల్బ్ని కనిపెట్టింది థామస్ ఆల్వా ఎడిసన్ కాదు. అండ్ బిఫోర్ that ఏంటంటే గెస్ట్ చేయి అసలు ఏ మెటీరియల్స్ని యూజ్ చేసి ఉంటారో ఫిల్మెట్గా.
Maybe tungsten.
Tungsten అది 1900 తర్వాత వచ్చింది.
మరి స్టార్టింగ్లో ఏం యూస్ చేశారు?
అసలు మనం ఇమాజిన్ కూడా చేయలేం. గ్రాస్ని యూజ్ చేసేవాళ్ళు అండ్ మనిషి మన హ్యూమన్ హెయిర్ని యూజ్ చేసేవాళ్ళు అండ్ కాటన్ థ్రెడ్స్ని యూజ్ చేసేవాళ్ళు. ఇలా డిఫరెంట్ మెటీరియల్ని ట్రై చేశారు. బట్ ఏంటంటే దాని బర్నింగ్ పీరియడ్ అండ్ డ్యూరేషన్ అనేది చాలా తక్కువగా ఉండేవి.
ఓ ఓకే. మరి ఎడిసన్ కన్నా ముందు ఎవరు కనిపెట్టారు బల్బ్ని?
ఎడిషన్ కంటే ముందు అసలు ఫస్ట్ 1809లో ఫస్ట్ బల్బ్ని కనిపెట్టారు. బట్ మన ఎడిషన్ పుట్టింది 1847. That mean first బల్బ్ని కనిపెట్టింది ఎడిషన్ కాదు. అయినా ఎడిషన్ బల్బులు పబ్లిక్లో చాలామంది యూజ్ చేయడం వల్ల ఏంటంటే అందరూ ఎడిషన్ బల్బ్ని ఇన్వెంట్ చేశారు అనుకుంటారు. కానీ ఫస్ట్ బల్బ్ని ఇన్వెంట్ చేసింది హింప్రీ డావి.
ఓ ఓకే. మరి మనకి ఎందుకు వాళ్ళ నేమ్స్ తెలియదు ఫస్ట్ కనిపెట్టిన వాళ్ళవి?
అవును, తెలీదు. వాళ్ళు ఎవరు కూడా పేటెంట్ రైట్స్ తీసుకోలేదు. ఫస్ట్ పేటెంట్ రైట్స్ తీసుకునేది ఎడిషన్. యాక్చువల్లీ చాలామంది కనిపెట్టారు. లైక్ ఆల్మోస్ట్ ఎడిషన్ కంటే ముందు 23 మెంబర్స్ బల్బ్ని కనిపెట్టారు. బట్ ఎవరికి ప్రాపర్ కమర్షియల్ సక్సెస్ రాలేదు. అందులో ఒక అతనైన వారెన్ డిలాక్ మాత్రం ప్రాపర్ సక్సెస్ వచ్చింది. కాకపోతే తను ప్లాటినం మెటీరియల్ని యూజ్ చేసేవాడు. ఇలా ప్లాటినం మెటీరియల్ యూజ్ చేయడం వల్ల ఏమైందంటే ఆ ప్లాటినం మెటీరియల్ అనేది చాలా కాస్ట్ ఉండేది. సో లో కాస్ట్లో బల్బ్ అనేది అవైలబుల్గా ఉండేది కాదు. ఇలా చాలా అండ్ చాలామంది యూజ్ చేసేవాళ్ళు. అంటే చాలా డిఫరెంట్ మెటీరియల్ యూజ్ చేశారని చెప్పాను కదా. వాళ్ళ మెటీరియల్స్లో కూడా చాలా ఫ్లాస్ ఉండేవి. అంటే ఫాస్ట్గా బర్న్ అయిపోవడం కానీ, ఎక్కువ కరెంట్ తీసుకోవడం కానీ, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ రావడం వల్ల అవి పెద్దగా సక్సెస్ కాలేదు. అండ్ ఎడిషన్ అండ్ తర్వాత వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే ఫస్ట్ ఈ ఇష్యూస్ని మినిమైజ్ చేయడానికి ట్రై చేశారు. అలా ట్రై చేసిన తర్వాత వచ్చిందే ఎడిషన్ బల్బ్.
ఓకే. మరి ఎడిసన్ బల్బ్ ఎప్పుడు వచ్చింది?
అది ఎడిషన్ బల్బ్ అనేది 1879లో వచ్చింది. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఎడిషన్ కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ ట్రై చేశాడు ఫిల్మెట్గా. ఏం ట్రై చేశాడంటే తన ఫ్రెండ్ బియర్డ్ హెయిర్ని ట్రై చేశాడు, అండ్ గ్రాస్ని ట్రై చేశాడు, అండ్ బ్యాంబూ ట్రీస్ ఉంటాయి కదా, సో వాటిని కార్బనైజ్ చేసి ఆ కార్బనైజ్డ్ మెటీరియల్గా యూజ్ చేసేవాడు. ఇలా డిఫరెంట్ మెటీరియల్ యూజ్ చేసిన తర్వాత తనకు అర్థమైంది ఏంటంటే ఒక థిన్ మెటీరియల్ అనేది డ్యూరబిలిటీ ఎక్కువగా ఉంటుందని తను అర్థం చేసుకున్నాడు. ఫైనల్గా తను కార్బనైజ్ చేసిన బ్యాంబూని యూజ్ చేసి ఫైనల్గా ఇది బాగా క్వాలిటీ ఉంటుంది అండ్ లాంగ్ లాస్టింగ్ వస్తుందని తను అర్థం చేసుకున్నాడు. అండ్ దీనికోసం తను ఆల్మోస్ట్ 4700 మెటీరియల్ని యూజ్ చేశాడు. అండ్ మనకి చిన్నప్పుడు చెప్తారు కదా, 1000 టైమ్స్ ఆ ఎడిషన్ అనేవాడు ఫెయిల్ అయ్యాడు, తర్వాత సక్సెస్ అయ్యాడు అని చెప్తారు కదా మనకి ఎగ్జాంపుల్గా. తను 1000 టైమ్స్ కాదు, ఆల్మోస్ట్ 5000 టైమ్స్ తను ఎక్స్పెరిమెంట్లు చేశాడు దీనికోసం. అండ్ 6000 బ్యాంబూ మెటీరియల్స్ మీద, బ్యాంబూ are trees ఇవి ఉంటాయి కదా, ఇలా ట్రీస్ ఉంటాయి కదా, చిన్న ట్రీస్ are plants, వాటి మీద కూడా 6000 ఆల్మోస్ట్ 6000 ప్లాంట్స్ మీద తను ఎక్స్పెరిమెంట్ చేశాడు.
ఇంట్రెస్టింగ్.
అండ్ అది ఒక్కటే కాదు, ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే బల్బ్ హిస్టరీలోను, ఇది ఇప్పటి వరకు నేను చెప్పింది ఏంటంటే ఒక బల్బ్ హిస్టరీ. ఇప్పుడు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, బిఫోర్ ఈ ఫ్యాక్ట్ చెప్పే ముందు ఒక బల్బ్ అనేది ఎన్ని అవర్స్ వస్తుంది ఆర్ ఎన్ని ఇయర్స్ వస్తుంది యూజువల్గా?
Maybe 2 or 3 years.
లేదు, ఇప్పటికీ 123 years నుండి ఒక బల్బు వెలుగుతూనే ఉంది. అది 1901లో ఇన్స్టాల్ చేశారు. అది కాలిఫోర్నియాలో లీవ్మోర్లో ఇన్స్టాల్ చేశారు. ఇప్పటికీ దాన్ని సీసీ కెమెరాలు పెట్టి కూడా మానిటర్ చేస్తున్నారు. ఇప్పటికీ ఆ బల్బు వెలుగుతూనే ఉంది.
మరి ఎందుకు వారంటీ అయిన 1 or 2 మంత్స్కే బల్బ్ అనేది పోతున్నాయి?
అది ఒక బిజినెస్ స్ట్రాటజీ. యాక్చువల్లీ ఏంటంటే 1947 are 1940 ముందు ఏంటంటే చాలా టీమ్స్ బల్బ్స్ అనేవి ఒక యావరేజ్ బల్బ్ డ్యూరేషన్ అనేది 2005 అవర్స్ అని 2500 అవర్స్ ఉండేవి ఆల్మోస్ట్. అదేంటంటే ఆ 2500 అవర్స్ని ఇప్పుడు 2500 అనుకో, నీకు నెక్స్ట్ టైం రిపీటెడ్ కస్టమర్స్ రారు. సో సేల్స్ అనేది తగ్గుతుంది. సో ఇలా రిపీటెడ్ కస్టమర్స్ కోసం సేల్స్ని పెంచడం కోసం 2500 అవర్స్ని 1000 అవర్స్కి రెడ్యూస్ చేసేవాళ్ళు. ఇలా ఆ క్వాలిటీని తగ్గించడానికి వర్క్ చేసేవాళ్ళు. అది యాక్చువల్లీ ఏంటంటే గవర్నమెంట్ పాస్ చేసింది, మీరు ఇట్లా చేయకూడదని కూడా పాస్ చేసింది. 1940 తర్వాత అది చేయకూడదని స్టాప్ చేయడానికి ట్రై చేసింది. బట్ స్టిల్ ఇలాంటి బిజినెస్లు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అదొక్కటే కాదు, ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఫస్ట్ బల్బ్ అనేది ఈ ఇందాక చెప్పాను కదా, ఎడిషన్ బల్బ్ చేసినప్పుడు ఈ కార్బనైజ్డ్ బ్యాంబూ మెటీరియల్ని యూజ్ చేసినప్పుడు ఫస్ట్ బల్బ్ అనేది 13.5 అవర్స్ ఫస్ట్ బల్బ్ అనేది వెలిగింది. తను ఎడిసన్ బల్బ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన తర్వాత దాన్ని బాగా ఎఫిషియన్సీ చేశాడు.
ఇప్పుడు మార్కెట్లో చాలా డిఫరెంట్ బల్బ్స్ ఉన్నాయి కదా, ఏ బల్బ్ బెస్ట్ అంటావు?
అవును, ఇప్పుడున్న బల్బులు ఏంటంటే చాలా నిజంగానే ఇప్పుడు ఇన్ని ఎక్స్పెరిమెంట్స్ ఇవన్నీ అయిన తర్వాత ఏంటంటే sodium bulbs, next mercury bulbs and mercury vapour, sodium vapour and fluorescent అంటే గ్యాసెస్తో ఫిల్ చేసిన బల్బ్స్ ఇవన్నీ ఉన్నాయి. బట్ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ అయితే మాత్రం లెడ్ బల్బ్సే. ఇవైతే strength, durability, everything is super.